నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల 5వ భాగాన్ని విని ఆనందిద్దాం. డిప్యూటీ కలెక్టర్ గారు, తహసీల్దారు గారు, రాజమహేంద్ర నగరములోని పెద్ద వకీళ్ళు, చెన్నపట్టణము నుండి జమీందారు గారి మేనల్లుడు ఆనందరావు గారు 10 మందిని కిటకిటలాడుచు నౌకర్లతో చాకర్లతో ఒక్కసారిగా సుబ్బారాయుడు గారి ఇంటికి వచ్చినారు. సుబ్బారాయుడు గారు చుట్టములకని వేరే కట్టి ఉంచిన మేడహాలులో పడక కుర్చీల మీద, పేము కుర్చీల మీద, దిండ్ల కుర్చీల మీద అందరూ అధివసించినారు. కొత్తపేట డిప్యూటీ తహసీల్దారు గారప్పుడు సుబ్బారాయుడు గారు, కలెక్టరు గారు, తహసీల్దారు గారు వీరందరూ తమతో ముఖ్యమైన పని ఉండి వచ్చారు. తమరది కాదనక నిర్వర్తించడం మాకందరికీ చాలా సంతోషప్రదమైన సంగతండి. సుబ్బారాయుడు: చిత్తం. తమరు సెలవిస్తే నేను కాదనేవాణ్ణి ఎప్పుడూ కాదండి. డిప్యూటీ కలెక్టర్: తొందరపడి మాట ఇయ్యకండి. మాట ఇస్తే మేము మరి వదలం. సుబ్బారాయుడు: చిత్తం. తహసీల్దార్: సెలవియ్యండి ఆనందరావు గారు. వారు జమీందారు గారి మేనల్లుడు గారు, చెన్నపట్నంలో పెద్ద న్యాయవాదులు. సుబ్బారాయుడు: చిత్తం, నేనెరుగుదునండి. ఆనందరావు: శ్రీరామమూర్తి గారు మాకు పూర్వ స్నేహితులు. మాకెప్పుడూ అపీళ్ళు పంపిస్తూనే ఉంటారు. వారు పట్నం వస్తే నన్ను చూడకుండా వెళ్ళరు. శ్రీరామమూర్తి: ఆనందరావు గారు, నేను లా కాలేజీలో ఒక్కసారే చదువుకున్నాం. ఇన్నాళ్లకు వారు మా ఇంటికి విచ్చేసి మా ఆతిథ్యం అంగీకరించే భాగ్యం మాకు కలిగింది. డిప్యూటీ తహసీల్: అలా అనకండి. ముందర మా ఇంటిలో ఏర్పాటులన్నీ అయినాయి. వారు మీ ఇంటికి రావటానికి చాలా అభ్యంతరాలున్నాయండో శ్రీరామమూర్తి గారు. ఇంతలో ఊరిలోని పెద్దలు నలుగురు ఆహుతులై వచ్చి యథోచిత స్థానములను అధివసించిరి. ఆనందరావు: మా మామయ్య గారు వారి ద్వితీయ పుత్రికను తమ ద్వితీయ పుత్రునికిచ్చి వివాహం చేయ సంకల్పించుకుని మమ్ములనందరినీ తమ్ము ప్రార్థించుటకై పంపినారు. తమరు ఆమోదించవలెనని మేమంతా కోరుతున్నాము. వారి కోర్కెను పరిపాలించవలసిందని మనవి. సుబ్బారాయుడు: చిత్తం, ఎంతమాట! వారు జమీందారులు, మేము సామాన్య గృహస్థులం. ఆగర్భ శ్రీమంతుల పిల్లను నా కుర్రవానికి ఇస్తామని మీరైతే అనుగ్రహించినా నేను చూస్తూ చూస్తూ ఎలా సాహసించను? ఆనందరావు: తమరలా సెలవీయకండి. భాగ్యభోగాలకేమి? వారికున్నది వారికుంది, మీకున్నది మీకుంది.
డిప్యూటీ తహసీల్: పేరొక్కటి లోపంగాని మీరు మాత్రం తక్కువవారా? మీ ఐశ్వర్యం ఏ జమీందారుకి తీసిపోతుంది? సుబ్బారాయుడు: తమరిదొకటి పెట్టకండి. మా ఐశ్వర్యమెంత? మేమెంత? ఏదో అన్నవస్త్రాదులకు లోపం లేకుండా గుట్టుగా కాలక్షేపం చేయడం తప్ప నేనంతటి వాణ్ణి కాను. అందులో జమీందారీ సంబంధాలకు తూగే తాహతు ఎంతటి సంసారికైనా ఉండదు. అందుకనే పెద్దలు సమయోరేవ శోభతే అన్నారు. డిప్యూటీ కలెక్టర్: మీరు సమానులు కారంటే మేమంతా తెలివిమాలిన వాళ్ళమవుతామే కాని ఇతరమేమీ లేదు. ఈ వినయ సంపద మిమ్మల్ని సమానులనే కాదు, అధికులను చేస్తూ ఉంది. ఆ మాటంటే మళ్ళా మీ మొదటి ఆక్షేపణే సిద్ధిస్తుంది కాబోలు. భేరీ జోకొట్టడమేగాని మేము మీకు మాటలు చెప్పలేము. వారు జమీందారులనే సందేహం మీకు సుతరామూ అక్కరలేదు. వారి యోగ్యత, ప్రజారాధనా తత్పరత మీరైనా ఎరుగంది కాదు. అనవలసి అంటారే కాని జమీందారుగారు ఎలాగైనా మీవంటి సంపన్న గృహస్థులతో వియ్యమందాలని కుతూహలపడుతున్నారు. మేమంతా అందుకు ప్రేరకులం, అనుమోదకులం. మీరు మా మాట తీసివేయరని ఆశపడి వచ్చాం. అంతలో ఆ ఊరి కరణము వెంకటరాజుగారందుకొని. సుబ్బారాయుడు బావగారూ! మీరు సందేహించకండి. మీ ఉభయులకూ సర్వవిధాలా తగివుంటుంది సంబంధం. బంధుకోటికందరికీ వాంఛనీయమైనది కూడాను. జమీందారుగారనగా రత్నాకరుడి వంటివారు. ఆ శ్రీ మహాలక్ష్మి మీ అబ్బాయిని వెదుకుకొంటూ వస్తే కాలొద్ది అతిలోక్యం చేయకండి బావగారూ! కలెక్టరుగారు, తహసీల్దారుగారు కూడా ఇంతగా చెబుతుంటే మీరు వెనకాడకండి అన్నారు. సుబ్బారాయుడుగారికి అనురోధ పరంపరలో ఏమీ చేయడానికి తోచక, నేను వారిమాట తీసివేయాలని కాదు, అల్పుడనని జంకుతున్నాను అనుచు పుత్రునివంక ఒక చూపు సారించిరి. ఇంతలో మరల తహసీల్దారుగారు దొరకపుచ్చుకుని మీరు అల్పులో అధికులో ఆ విషయం మాకు వదిలిపెట్టండి. విశ్వలాపురం జమీందారుగారు పేరుకేగాని ఆచార వ్యవహారాల్లో జమీందారులు కారు. కాబట్టి వారితో ఎత్తులెత్తలేమనే సంశయం మీకక్కరలేదు. అయినా మీరు పుచ్చుకొనేవారే కాని ఇచ్చేవారు కానప్పుడు మీకా భయం అక్కరలేదు అన్నారు. సుబ్బారాయుడు: చిత్తం. పుచ్చుకోవడానికి కూడా అర్హత ఉండాలి. వారు ఏనుగులను, గుర్రాల్ని, దాసదాసీజనాన్ని ఇస్తే వాటిని భరించటానికి కూడా శక్తి ఉండదు మా వంటి వాళ్ళకు. వెంకటరాజు: ఈ పేదరుపులకేమిగానండి బావగారూ! తల ఎగరవేయండి. నేను అక్కగారికి చెప్పివస్తాను. రావోయి అల్లుడూ! అంటూ శ్రీరామమూర్తితో ఆయన జానకమ్మగారికడ కేగెను. ఇచట సుబ్బారావుగారేమియు పాలుపోవక తమ వంటి వారందరూ ఈ స్వల్పకార్యం మీద నా ఇంటికి దయచేయడం, నేను తమ ఆజ్ఞను అంజాయించడం నాకెంతో కష్టంగా ఉంది. జమీందారుగారు మా కుర్రవానికి తన అమ్మాయినిస్తామనడం ఒక ఎత్తు. దిగ్ధంతుల వంటి తామందరూ ఆనాడు సప్తర్షులు హిమవంతుడి దగ్గరకు వెళ్ళినట్టుగా రాయబారం రావడం ఒక ఎత్తున్ను. ఇంతకు విధిసృజన వాళ్ళిద్దరికీ రాసిపెట్టి ఉండడం వల్లనే మీ వంటి వారు పూనుకోవడం జరిగింది అంటూ ఉపచార వాక్యాలు చెప్పుచుండగా వెంకట్రాజుగారు తిరిగి వచ్చి వియ్యపురాలితో పెండ్లి కొడుకుతో కూడా మాటలాడి వచ్చితిననియు వారందరకు అంగీకారమే అనియు చెప్పి, ఏమంటున్నారు మా బావగారు? ఇక ఎలాగూ ఇది తప్పేది కాదండోయ్, మెడలు విరిచి అంటగట్టడమే గాని అనుచు మేళమాడారు. సుబ్బారాయుడు: తథాస్తు, కానివ్వండి. ఉభయత్రా పెద్దలు, మీ అందరి మాటకు నేను మాత్రం ఎదురు చెప్తానా? అన్నంతలో అందరును శుభం శుభం అనుచు మందహాసములొనర్చిరి. వెంటనే సీతారామాంజనేయ సోమయాజిగారొక ఆశీర్వచనం ఆరంభింప సభలో ఉన్న తక్కిన బ్రాహ్మణోత్తములందరూ అందుకొనిరి. పిమ్మట వెంకట్రాజుగారు డిప్యూటీ కలెక్టర్ గారితో, చిత్తం, ఇక నేమున్నది తరువాయి, మంచిరోజు చూచి మన వాళ్ళు రాజమండ్రికి ముహూర్త నిశ్చయం కొరకు వెళ్ళి రమ్మని సెలవాండి అనియెను. శ్రీనివాసరావుగారంతటా మరేంటంటే మళ్ళా ఎప్పుడో చూడడమెందుకు? ఉండవలసిన సిద్ధాంతులందరూ ఇక్కడనే ఉన్నారుగా, విచారించండి, శుభస్య శీఘ్రం అన్నారు. మొన్న నారాయణరావుగారు రాజమండ్రి వచ్చినప్పుడు నేను పుట్టిన తారీఖు అడిగితే పెట్టెలోంచి మరేమిటంటే జాతకచక్రం తీసి ఇచ్చారు. జాతకం చాలా బావుందన్నాడు మా సిద్ధాంతిగారు. అమ్మాయి జాతకానికి కూడా చాలా బాగా సరిపోయిందన్నారు. రెండు జాతకాల్ని బట్టి ముహూర్తం రహితం చేయించడం ఉత్తమం. ఏమండీ సిద్ధాంతిగారూ? సిద్ధాంతి: చిత్తం. అది తమతో మనవి చేయకుండా నేను చూశానండి. రేపు వైశాఖమాసంలోనే ఉంది సర్వోత్కృష్టమైన ముహూర్తం. సప్తమశుద్ధి, గురు శుక్రబలం బాగుంది. కుజుడు ఏ విధంగానూ దోషకారిగా లేడు. అన్ని బలాలు బాగున్నాయండి. చాలా జయప్రదంగా వివాహం జరుగుతుంది. దాంపత్యం దివ్యంగా ఉంటుంది. ఆనందరావు: తమది పెద్ద పూర్ణయ్యగారి మతమా, చిన్న పూర్ణయ్యగారి మతమా అండి? సిద్ధాంతి: అయ్యా, నేను మాత్రం చిన్న పూర్ణయ్యగారిని పూర్తిగా అనుసరిస్తాను. ఏమంటారా? శాస్త్రంలో ఏమన్నా దృక్సిద్ధం లేకపోతే నిజమైన ఉపయోగం లేదండి. మృత్యుంజయరావను ఒక రాజమహేంద్రవరపు న్యాయవాది: అయ్యా! దృక్సిద్ధం అనేది పాశ్చాత్యులు దూరదర్శినీ యంత్రాలు చూసి వ్రాసిన వ్రాతల్నిబట్టే కదా! ఇప్పటికింకా హైపీరియా నని, ప్లూటో అని కొత్త కొత్త గ్రహాల్ని కనిపెట్టుతున్నామంటారు. కొన్ని కొన్ని మార్పులకు శాస్త్రీయమైన జవాబు కన్పించదాయెను. మనవాళ్ళు అంటే మహారుషులు అతీంద్రియ దృష్టితో చూచి ఏర్పరచిన లెక్కలన్నీ మార్చి ఇప్పుడు దృక్సిద్ధాంతం కావాలి అంటారు. చివరికి ఈ దృక్సిద్ధాంతం నిలవకుండా ఎగిరిపోయే రోజు వచ్చిందాకా ఈ సిద్ధాంతాన్ని విడవరు కాబోలు. తహసీల్దార్: అది కాదండీ. నేను ఈ మధ్య కాస్త జ్యోతిష్యం నేర్చుకోవడం ప్రారంభించాను. మనవాళ్ళు ఏర్పరచిన లెక్కలున్నాయి చూశారూ? దృక్సిద్ధాంతం రూపకంగా సరిచూడగానే సెలవిచ్చారు. అలా చేయకుండా ఆచారం అని, సంప్రదాయం అని ఆ మాటలకు నిజమైన అర్థం గ్రహించకుండా ఒకటే పంతా. మరీ గుడ్డెద్దు చేనులో పడ్డట్టు. మృత్యుంజయరావు: చిత్తం, తమరు సెలవిచ్చినది నిజమే మరి. కాలాన్ని బట్టి మనం ఆకాశపటంలో ఏమి గమనించాలో, భూమిమీద వాటిని బట్టి ఏమి మార్పులు వస్తున్నాయో అన్నీ చూసుకుంటూ ఉండనక్కరలేకుండా గానుగ ఎద్దులాగా తిరగాలి అని సిద్ధాంత శాస్త్రాలు ఘోషించవండి. పాశ్చాత్య సిద్ధాంతాలు రోజుకోమాటు మారుతూ ఉంటాయి. ఎందుచేత? అసలు సిద్ధాంత జ్ఞానానికి ప్రాతిపదికమైన నిజం గోచరం చేసుకోకుండా ప్రత్యక్ష ప్రమాణమనే మాయావాదానికి దాసులై నిజాన్ని రోజుకోసారి, నిమిషానికోసారి మార్చుకోవడం ఉన్నదే అది తప్పని నా మనవి. మనవాళ్ళు ఆ అసలు నిజమైన తత్వం పారలౌకిక దృష్టిచేత తెలుసుకుని మార్గాలు మనకు ఏర్పరిచారు. వాటిలో మనకు కావాల్సినవి తీసుకుని తక్కిన వాటిని తీసివేస్తే ఎట్లాగండీ? శ్రీనివాసరావు: మీరంతా సిద్ధాంతులు. మేము కొన్ని సంగతులు తెలుసుకోవాలని ఉంది. ఇప్పుడు గ్రహాలకి కారకత్వాలు కొన్ని ఇచ్చారు. రాసులకు వేరు వేరు భావాలు నిరూపించారు. అలా ఇవ్వడానికి తగిన ఆధారం ఏమిటి? శుక్రుడు స్త్రీగ్రహం అని అంటారు. పురాణాల్లో శుక్రుడు పురుషుడు కదా! చంద్రుడూ అంతే. మరేమిటంటే ఇది అంతా నాకో విచిత్రం క్రింద ఉంటుందండి. డిప్యూటీ కలెక్టర్: అయ్యా శ్రీనివాసరావుగారూ! వచ్చిన పని పూర్తిచేసి మీ సిద్ధాంత చర్చలు ప్రారంభిస్తే బాగుంటుందేమో? ఆనందరావు: అదే నా మనవి. సుబ్బారావు: మా సిద్ధాంతిగారికి కబురు పంపాను. శ్రీరామ్మూర్తి: భోజనానికి ఇంటికి వస్తారట. గోపాలపురం వెళ్ళారట. సుబ్బారాయుడు: సరి. ఇకనేమి? తామందరూ ఈ పూట నా ఆతిథ్యం స్వీకరించి నన్ను కృతార్థుణ్ణి చేయాలి. ఎన్నడూ రానివారు ఈ నిమిత్తాన దయచేశారు. డిప్యూటీ తహసీల్దార్: నేనందరికీ ప్రయత్నం చేయించాను. క్షమించండి అనుటయు సుబ్బారాయుడుగారికడ వారందరు సెలవు తీసుకొని డిప్యూటీ తహసీల్దారింటికి వెడలిపోయినారు. రామచంద్రరావు కాకినాడ నుండి రంగూను వెళ్ళినాడని తెలిసి సుబ్బారాయుడుగారి ఇంట్లో అందరూ కంగారుపడిరి. సూర్యకాంతమ్మయు జానకమ్మగారును కళ్ళనీరు నింపుకొనుచు వాపోవుచొచ్చిరి. సుబ్బారాయుడుగారు లోనికి వెళ్ళి నాలుగు చివాట్లు పెట్టిరి. ఆ రోజుననే బయలుదేరి లక్ష్మీపతియు నారాయణరావును కాకినాడ వెళ్ళినారు. కాకినాడలో రామచంద్రరావు సంగతి అంతయు తేటతెల్లమయ్యెను. రామచంద్రరావు సూర్యకాంతము భర్త. ఇంటర్ పరీక్షలో కృతార్థుడు కాలేకపోయినట్లు వార్తాపత్రికల్లో ప్రచురింపబడుటచే రామచంద్రనకు మతిపోయినది. రామచంద్రుడు భౌతిక శాస్త్రాదుల్లో ఉద్దండుడు. అతనికి ఇంగ్లీషు భాష మాత్రము కొంచెము దూరపు చుట్టమైనది. పదార్థ విజ్ఞాన, రసాయన, వృక్షశాస్త్రములలో అగ్రముగా 90, 86, 81 గుణములు ఆతను సంపాదించెను. ఇంగ్లీషులో నూటికి 30 మాత్రమే వచ్చినవట. తెలుగంత అన్యాయముగా లేదు. 45 గుణములు వచ్చినవి. కాబట్టి తప్పిపోయినను మొదటి తరగతి గుణములు వచ్చినవి. ఒక భాగముననే కృతార్థుడైనాడు. నారాయణరావు కొత్తపేటలో వినినప్పుడే శాస్త్రపాఠములలో మొదటి గణములు సముపార్జించి ఇంగ్లీషు భాషలో తప్పిపోవునని అనుమానించి లక్ష్మీపతికది వెల్లడించినాడు. తుదకట్లే అయినది. రామచంద్రరావు తండ్రికొక ఉత్తరము వ్రాసిపెట్టి ఓడనెక్కినాడు. శ్రీ బాబయ్యగారి పాదాలకు వందనాలు. మన దేశంలో నిజమైన విద్యాదీక్షకు తావులేదు. మన దేశంలో చదువు అంతా గుమాస్తాలను తయారుచేసే చదువు. దానికి తగిన విషయ ప్రణాళికే ఏర్పరచారు పరీక్షలకు. ఇంగ్లీషులో మార్కులు వచ్చి తీరాలి అనే నిబంధన ఉండడం యొక్క ఉద్దేశం అది. నేను ఇంగ్లీషు పరీక్షలో నెగ్గవలసి వస్తే శాస్త్రజ్ఞానానికి నీళ్లు వదులుకోవాలి. ఈ మీ తనయుని పరిశ్రమకు పాశ్చాత్య దేశాల్లో వచ్చిన ఖ్యాతి మీరెరిగి ఉన్నారు. మీకు నన్ను పాశ్చాత్య దేశం పంపడానికి ఇష్టం లేదాయెను. కనుక మీ పెట్టె మారుతాళంతో తీసి అందులో ఉన్న 500 రూపాయల నోట్లు తీసుకొని ఓడనెక్కాను. ఈ దొంగతనానికి క్షమించండి. నేను ఎల్లాగో అల్లాగు అమెరికా చేరుకుంటాను. అమెరికా హార్వర్డులో చదువుతాను. అక్కడకు తాము ధనం పంపిస్తే అదృష్టవంతుణ్ణి. కాకపోతే అక్కడ కాయకష్టపడి ఎలాగో సంపాదించుకుని చదువు పూర్తి చేసుకుంటా. ఈ జరిగిన విషయమంతా నేను జాగ్రత్తగా ఆలోచించి చేసినదే. శ్రీ అమ్మగారి పాదాలకు ఆమె నిద్రపోతుండగా నిన్న రాత్రి నమస్కరించాను. మీ ఇరువురి ఆశీర్వచనం నాకుంటే లోకాలు జయించగలను.
నమస్కారం. విధేయుడు మీ కుమారుడు రామచంద్రం. ఈ ఉత్తరం చదువుకొన్నప్పుడు మరల కనులలో నీరు తిరిగినది భీమరాజుగారికి. తల్లి మూల పడుకొని అతి కరుణముగా ఏడ్చుచూనే ఉన్నది. అప్పుడు నారాయణరావు, లక్ష్మీపతి, భీమరాజుగారు లోనికి పోయి ఆమె నోదార్చపూనిరి. నారాయణరావు: అత్తయ్యగారూ! ఏమిటి మీరలా అధైర్యపడతారు? పట్నవాసంలో ఉన్నారు. ప్రపంచం సంగతి చూస్తున్నారు. సరోజినీదేవిగారి వంటి ఉత్తమ స్త్రీల ఉపన్యాసాలకు వెళ్ళి వింటున్నారు. ఆంధ్ర మహిళా సంఘంలో మీరు పేరు పొందిన సభ్యురాలిగా ఉన్నారు. ఎంతమంది మన దేశంలో ఈనాడు పాశ్చాత్య దేశాలకు పోయి అత్యుత్తమ విద్యల నేర్చుకోవడం లేదు? మీరు వీరమాతలు. మీ అంతట మీరే నాయనా, పాశ్చాత్య దేశాలకు వెళ్ళవలసి ఉంటే వెళ్ళిరా అనవలసింది. లక్ష్మీపతి: పిన్నిగారూ! అక్కడకు వెళ్ళి లోక ప్రఖ్యాతి సముపార్జించడానికి నోచుకొన్నాడు మా తమ్ముడు. భీమరాజు: సరే, మీటింగు ముందరి మాటలు ధైర్యము కష్టం కలిగినప్పుడే అక్కరకు రావాలి. ఎందుకు ఏడ్పు? ధైర్యంతో వెళ్ళాడు, శౌర్యంతో వస్తాడు. రామచంద్రరావు తల్లి దుర్గమాంబగారు లేచి, నాయనా నారాయణరావు, బాబూ లక్ష్మీపతి, ఏం చెయ్యను? ఒక్కడే కొడుకు, ఒక్కటే కాన్పు. ఆడదాన్ని కబుర్లకైనా అక్కరకు రాను. నా శక్తి స్వభావం అంతే. ఏం చెయ్యను? నాతో 2 నెలల నుంచి వాదిస్తున్నాడు. నేనన్నాను, చదువు కోసము పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలా? గాంధీగారు పాశ్చాత్య విద్య ఆత్మవికాసాన్ని చంపుతుంది. రామ్మోహనరాయి వంటివాడు పాశ్చాత్య విద్య లేకపోతే ఇంకనూ 1000 రెట్లు మహారుషి అవును అని చెప్పలేదా అని నేను వాదించాను. వాడు, నువ్వు చెప్పిందంతా నిజం అమ్మా, కానీ మనం శాస్త్ర పరిశోధనల్లో నూతన విషయం కనిపెట్టితే ఇంగ్లీషు విద్యలో పెద్ద పట్టా పొందితే గాని ఆ సంగతి లోకం ఒప్పుకోదు. కాబట్టి నేను జర్మనీకో లేక అమెరికాకో వెళతాను అంటూ ఉండేవాడు. భీమరాజు: ముందు కర్తవ్యం ఆలోచించకుండా ఇలా అన్నాను, అలా అన్నాను అని కూర్చుంటే ఏమి లాభం? అందరూ కలిసి వారి మేడ ఇంటిలో మధ్య హాలులో కూర్చుండినారు. బుద్ధవరపు భీమరాజుగారు పూర్వకాలం నుండియు కాకినాడలో వర్తకము చేసి ధనికులైన పెద్ద కుటుంబం వారిలో నొక కుటుంబమునకు పెద్ద. ఆయన వర్తకమునకు లౌకికమునకు వీలైన చదువు మాత్రమే చదువుకొన్నారు. కాని కుబేరునకు వన్నెదిద్దు వ్యాపారపు సరళి, సులువులు, చాకచక్యము, వ్యాపార యుద్ధనీతి సంపూర్ణముగా ఎరిగిన బ్రాహ్మణ శ్రేష్ఠి. పట్టణములోని వారెల్లా వారి కుటుంబమునకు బ్రాహ్మణ శ్రేష్ఠులనే పిలుచుచుందురు. ఆయనకు లేక లేక రామచంద్రరావు విపరీత మేధాసంపదతో జన్మించినాడు. అతనికి వర్తకమున వైముఖ్యము. దానికి తగినట్లు భీమరాజుగారికి వ్యాపారములో నష్టం తర్వాత నష్టం వచ్చి 3.5 లక్షల రూపాయలు మట్టిపాలైనవి. అప్పటి నుండియు మంచి గడుసరి అయిన భీమరాజుగారి వర్తకం, ఎగుమతి దిగుమతులు మానివేసి చేతికందినంత మట్టుకు ధనం సేకరించుకొని ఇంపీరియల్ బ్యాంకులో 2,20,000 నిలువచేసి ఆ వడ్డీల వల్ల వచ్చిన ధనముతో సుఖముగా కాలక్షేపము చేయుచున్నారు. ఆయనకు భూములన్న నమ్మకం లేదు. స్వసౌఖ్యము కొరకు కంపెనీ దొరలకు సప్లై కొరకు మామిడి మున్నగు ఫలవృక్షములు గల తోటనొకటి పిఠాపురం దగ్గర సంపాదించారు. అట్టి భీమరాజుగారి ఏకపుత్రునకు 4,000 రూపాయల కట్నం, 2,000 రూపాయల లాంఛనములతో నారాయణరావు నాల్గవ చెల్లెలినిచ్చి వివాహమొనర్చినాడు. సుబ్బారాయుడుగారన్న భీమరాజుగారికి గౌరవం. భీమరాజుగారన్న సుబ్బారాయుడుగారికి గౌరవము. నారాయణరావు, లక్ష్మీపతి, భీమరాజుగారు ఆలోచించి రంగూన్లో భీమరాజుగారి స్నేహితునకొకనికి తంతివార్త ఇచ్చిరి. తన కుమారుడు పాశ్చాత్యదేశమునకు వెళ్ళి ప్రఖ్యాతి గడించుట భీమరాజుగారికి సంతోషమే. కాని తమకు కావలసినంత ఉన్నది. వట్టి పేరు ప్రతిష్టల వలన కలుగు లాభమేమి? ఒక్కడే కుమారుడు. కాని దేశాల నుండుట, అక్కడ బాలుని కనిపెట్టి చూచు దిక్కెవరు లేకపోవుట, కొంచెం జబ్బుచేసిన తల్లిదండ్రులు అరచేత ప్రాణము లొంచుకొనువారే. ఆ దూరదేశములు కుర్రవానికి పడునా? ఎట్టి చదువో? వాడు ఎన్ని ఇబ్బందులు పడునో? చలి ఎక్కువ, తిండి వేరు, అన్నిటికన్నా పాశ్చాత్యదేశ వనితలు పాల్పడని వైపరీత్యమేది కలదు? భీమరాజుగారి భయములు తన బావమరుదుల చెవిలో కంఠాన గద్గదికతతో ఏకరువు పెట్టినారు. నారాయణరావునకు గుండె గుభిల్లుచున్నది. పాశ్చాత్య దేశముల కేగిన యువకులెందరో తెల్లని మేనులను వలచి దిగ్భ్రమనొంది హృదయములు ఆ శ్వేతకాంతుల పాదములకడ ధారవోసి కొనినారు. అట్టి వారికి ఇంటికడ భార్య బానిసవలె, రాక్షసివలె కన్పించును. ఎంతమంది భారతీయులు దీపములకడ శలభములవలె నశించిపోయినారు కాదు? రామచంద్రుడు చిన్నవాడు, డబ్బు కలవాడు. సంస్కారహీనులు, పురుషుల వలపింప నేర్చిన మాయలాడులనగు తుచ్ఛవనితలు వేలకు వేలు పాశ్చాత్యదేశమున కలరని ఆతని నమ్మకము. వారి వలలో భారతీయ యువకులెందరో చిక్కినారు. భగవంతుడెట్టి విపరీతముల నొనరింపనున్నాడో అని లక్ష్మీపతి చెవిలో నూదినాడు. ఆ రాత్రియంతయు బావమరుదులిరువురు గాఢాలోచనలో నిదురను ఎరుగరు. లక్ష్మీపతి: నీకు చాలా భయమురా బావా! మానవ ప్రకృతి ఎల్లప్పుడూ కుటిలంగా సంచరిస్తుందనా నీ భావం? నారాయణరావు: కాదోయి. స్థానబలం మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం. స్థానబలిమి వంటిదే స్థాన వైపరీత్యమున్ను. లక్ష్మీపతి: సరి. నువ్వు ఒక్కడవు మదరాసులో ఉంటున్నావు కదా! మదరాసులో కుర్రవాళ్ళు పాడవ్వాలంటే ఎన్ని మార్గాల్లేవు? మనవారెవ్వరూ అక్కడ లేరు. అయినా ఎందుకు నువ్వు తగలబడి పోలేదురా మరి?
నారాయణరావు: నీ వాదన నాకు అర్ధమైందోయి. ఒకటి చూడు. భరతదేశంలో ప్రతి వ్యాపారంలో ముఖ్య జీవితాదర్శమైన సత్యమును సాధ్యమైనంతవరకు మర్చిపోకుండా గమనించేటట్లుగా మన్ని మన పూర్వ నాగరికత తయారుచేసింది. ఆ నాగరికతయే ఈనాటికిని ఏదో రకంగా ఏదో రూపంగా సర్వత్రా వ్యాపించి ఉంది. అట్టి సాంప్రదాయ బలమే మన్ని ఇక్కడ కాపాడుతోంది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.